నీ ఉద్దేశం ఏంటి ఏం లేదు మేడం ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకున్నాడు మేడం నా ఈ సంవత్సరం నుంచి నాతోనే ఉంటాడు ప్రతి రోజు నేను బ్లాక్ మెయిల్ చేసిన వీడియోలు ఉన్నాయి నీ ఫోటోలు ఉన్నాయి నీ మనం దిగిన ఫోటోలు ఇది కూడా నేను తీసిన అవి నేను బయట పెడతాను అని ఆ అని మెసేజ్ చేసిండు ఫోటోలు దింపుకున్నాడు ఫోన్ పేలు చేసిన ఇప్పుడు నేను నీకు కావాలని పెట్టిన పైసలు ఏదో పని కోసం అవసరం కోసం ఇప్పుడు నన్ను ఇట్లంటానా అట్లా అంటానావా అని నన్ను ఇప్పుడు మాట్లాడతాను మేడం ఇప్పుడు అతను ఉద్దేశం ఏంటి నీతో కలిసి ఉంటాడా ఉండడా ఉంటాడు మేడం వాళ్ళ అమ్మ బెదిరిస్తుందట ఏమని కలిసి ఆ నువ్వు దాన్ని తీసుకొచ్చుకుంటే నేను చచ్చిపోతా అని బెదిరిస్తాను ఇప్పుడు మీ ఇద్దరు కలిసి ఉన్నారా ఇప్పుడు ఇప్పుడు నీకు తెలిసింది కదా మేడం ఇంత తెలిసింది కనుక ఒకళ్ళు నువ్వు దాన్ని తీసుకొచ్చుకుంటా అంటే నేను చచ్చిపోతా ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము వైఫ్ అండ్ హస్బెండ్ లాగానే ఉన్నాం మీరు మీ అత్తగారు ఇంట్లో ఉంటున్నారు కదా ప్రతిరోజు ఇట్లా వచ్చేది మేడం దాన్ని మీరు అక్రమ సంబంధం అనాలి సీక్రెట్ గా వెళ్ళి మీరు ఇద్దరు మీ శారీరక సుఖాల్లో మీరు ఎంజాయ్ చేసుకుంటున్నారు వస్తున్నారు అది వైఫ్ అండ్ హస్బెండ్ ఏమిటి వైఫ్ అండ్ హస్బెండ్ ఫిజికల్ గా ఉంటారా లవర్స్ ఉంటారు అక్రమ సంబంధం వాళ్ళు ఉంటారు ఈ ఇష్టం వచ్చిన పనికి మాల అంతా అలాగే ఉంటారు మీ విషయానికి వచ్చేసరికి మీరేదో తాళి కట్టేసుకున్నామండి అంటే మీ ఆయన ఇప్పుడు మీ ఆయన మీద పెట్టిన కేసు పోగా నీ మీద ఎదురు కేసు రిజిస్టర్ అవుతుంది మీ హస్బెండ్కి విడాకులు ఇవ్వకుండా నువ్వు ఒక పెళ్లి చేసుకున్నావు మీ ఆయన కూడా సేమ్ అదే కేసు పెట్టవచ్చు నీ మీద అరెస్ట్ వారెంట్లు ఉంటాయి పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తున్నావు నువ్వు మీ ఇద్దరి మధ్య ఉన్నది అక్రమ సంబంధం మాత్రమే మీ ఆయన పెళ్లి చేసుకొని ఆయన అక్రమ సంబంధమే అని ఎందుకు అన్నాడో తెలుసా నీకు కేసు నుంచి తప్పించుకోవడానికి నువ్వు కూడా అదే లో ఉండాలి తప్ప లీగల్గా అవుట్ చేసేసి మా అత్త మా రెండవ భర్త వాళ్ళ అత్తగారు ఒప్పుకోవట్లేదండి నన్ను యాక్సెప్ట్ చేయమనండి అనడానికి మీ పెళ్ళే చెల్లదు మీ మధ్య ఉన్నది అక్రమ సంబంధం మాత్రమే లీగాలిటీ లేని ఒక రిలేషను దాని మీద నువ్వు అతని మీద కేసు వేయగలవు ఏమని నా జీవితం సర్వనాశనం చేశాడండి నన్ను నమ్మిచ్చాడండి ఫైవ్ ఇయర్స్ నుంచి నన్ను ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తూ ఫిజికల్గా కమిట్ అయ్యి నన్ను ఇబ్బంది పెట్టాడండి ఇతని మీద లీగల్ యాక్షన్ తీసుకోండి నన్ను అతని దగ్గర ఇంకా ఫొటోస్ ఉన్నాయి రేపు అవి సోషల్ మీడియాలోనో యూట్యూబ్ల్లోనో పెడతానని బెదిరిస్తున్నాడంటే అది స్ట్రాంగ్ కేసు అలా పెట్టే లీగాలిటీలో అవకాశం ఉంది నీకు

నీ వయసు ఎంత ఫోన్ పెట్టా నువ్వు నీ తెలివితే అట్లా సిగ్గు లేకుండా మళ్ళీ ఎంత ధైర్యం ఉంది మాకు ఫోన్ చేసి అడగడానికి ఊర్లో అన్ని పంచాయతీలు అనుకున్నావు తల్లి నీ థర్టీ సిక్స్ నీకు బుద్ధి లేదు ఇరవై ఆరు ఏళ్ళు అబ్బాయి నేను పెళ్లి చేసుకోవాలా కట్టాడా అరే ఇక్కడ ఉన్నది అడ్వకేట్ రమ్య గారు అని తెలిసి నువ్వు ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నావు ఇంతసేపు ఒకే ఏజ్ వాళ్ళు ఏవో ఏదో నడిపిస్తున్నారంటే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వచ్చు వాళ్ళ అమ్మ చచ్చిపోక నీకు ఇచ్చి ఎదురు వెల్కమ్ పార్టీ పెట్టాలా అమ్మా అద్భుతమైన కోడలు భర్తను వదిలేసి ఇద్దరు పిల్లల్ని వదిలేసి నా చిన్న పిల్లని ట్రాప్ చేసింది అమ్మ రాతల్లి ఉత్తమరాలా అని బ్లాక్మెయిల్ చేస్తే వదిలించుకోమమ్మా ఇప్పుడు నీకు అదే చెప్తున్నాను నువ్వు అతను అది వదిలిచుకునే ఉద్దేశం ఉంటే నోరు మూసుకొని వదిలిచ్చు లేకపోతే అసలు ఈ కేసు నేను సీరియస్ గా తీసుకుంటాను ఆ అబ్బాయి తరఫు నుంచి నేను వస్తా ఓ పిల్లల్ని ట్రాప్ చేస్తావా నువ్వు ఇక్కడ కాల్ చేసి చాలా తప్పు చేసావు ఈ షో ఏంటో తెలుసా ఎవరికైనా అన్యాయం జరిగితే వాళ్ళకి ఎట్లా సపోర్ట్ చేయాలి ఏంటి అని అన్యాయం చేసిన వాళ్ళు కూడా ఫోన్ చేసేస్తే ఇంతసేపు మాట్లాడటమా మేడం మేడం అయితే సారి ఇంకేం చెప్తావు చెప్పమ్మా ఇరవై ఆరు ఏళ్ళ పిల్లవాడిని లైన్ లో వేసేసావు ఆ అబ్బాయి పెళ్లి చేసుకోపోతే ఇప్పుడు నువ్వు బతకలేవు నీకు వినోదే కావాలి అక్కడ వాళ్ళ అమ్మ చచ్చిపోద్ది నీ ఇలాంటి కోడల్ని పదేళ్ళ తేడా ఉన్న కోడల్ని తెచ్చుకొని పెట్టుకుంటారా ఓ పెళ్ళు అయిపోయి విడాకులు అవ్వకుండా ఇద్దరు పిల్లలు ఉన్న అమ్మాయిని అయితే మేడం నేను నా వర్షం లేనంటే మేడం చాలా సార్లు ఇంట్లో కూడా వేసినాయి మేడం వద్దు వినోద్ వద్దు నీ కాలు మూత అంటే బ్లాక్ మెయిల్ చేసిన మేడం వీడియోస్ కూడా ఉన్నాయి పిల్లలు చిన్న పిల్లలు నీ బుద్ధి ఏమైంది గెలక్కగాడు నువ్వే ఎంత ఉంటే ఇన్ని తెలివితేటలు ఉంటే ఇలాంటి వాడిని ఎట్లా వదిలించుకో నా తెలుసు పోలీస్ ప్రొటెక్షన్ కి వెళ్ళాలి ఇప్పుడు వాడిని నాకు వద్దు అంటున్నాడు కదమ్మా వదిలిపడే లేదు మేడం మొన్న నిన్నగాక మొన్న కూడా మేడం అన్నాడు నిన్నగాక మొన్న కూడా ఫోన్ చేసిన మేడం బయట పోయి ఉందాము అన్న చూసుకుంటా ఆ మేడం నువ్వు ఇంకా చెప్తానన్నా సుత్తి ఇదేనా తల్లి లేదు మేడం నన్ను ఎంత టార్చర్ చేసినార్చర్ చేస్తే టార్చర్ చెయ్యకపోయినా వదిలే ఆ పిల్లోండి వాళ్ళ అమ్మ తరపున నేను వస్తాను ఈ కేసు ఏంటో నేను ఎంక్వైరీ చేయిస్తా ఫోన్ నువ్వు ఫస్ట్ మీ కాల్ కలిసి కట్ చేయండి వాళ్ళ అమ్మ అసలు అబ్బాయి వాళ్ళ అమ్మ ట్వంటీ సిక్స్ ఇయర్స్ వాళ్ళ అమ్మ వాళ్ళు అసలు సూసైడ్ చేసుకుంటారు ఒక రకంగా ఆ అబ్బాయి చెడ్డోడు వాడిని జైలు పంపిద్దాం ఈ అమ్మాయిని జైలు పంపిద్దాం ఇద్దరికి ఇదే మామూలుగా వదిలేసే కేసు కాదు డైరెక్ట్తో మాట్లాడండి అది ఆపేసి ప్లీజ్ అది ఆపేయండి కాల్ నేను మాట్లాడు రీనా గారు అసలు టూ మచ్ అండి ఈ కేసు ఇక్కడ మన దగ్గరకు వచ్చి కాల్ చేయాలంటే ఎవరికి మనం అసలు యాక్చువల్గా ఒక అడ్వకేట్ అవైలబిలిటీ దొరకడం అనేది చాలా కష్టం కన్సల్టేషన్ పే చేసి మాట్లాడాలి అట్లీస్ట్ అన్ని చోట్ల మేము అందుబాటులో ఉండలేకపోతున్నామని మన టీవీ షో ద్వారా మనం ఒక విత్ అని చెప్పి మాట్లాడుతూ మనం ఒక మంచి వాల్యుబుల్ టైం ఇస్తుంటే ఎవరికి అవసరమో వాళ్ళు యూస్ చేసుకోవాలి అన్యాయం చేసిన వ్యక్తి మంగ అనే క్యారెక్టర్ నిజంగా డైరెక్టర్ గారితో మాట్లాడానండి బ్రేక్ తీసి నేను ఇది ఖచ్చితంగా వాళ్ళ అమ్మ ఎవరైతే అబ్బాయి వినోద్ అనే పతివ్రతలాగా మాట్లాడింది ఇప్పటిదాకా వాళ్ళ హస్బెండ్ అక్రమ సంబంధం పెట్టుకున్నాడు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు ఆయన సివిల్ ఇంజనీరు ఈవిడ ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉంది పతివ్రతలాగా అత్తగారి దగ్గరే ఉంటుంది ఉన్నది తిన్నగా ఉంటే ఈవిడ ఒక దండేసి అవార్డు ఇచ్చేవాళ్ళం అమ్మ మంచిగా భర్త ఈ రోజు గత రేపు కన్నా వస్తాడమ్మా అని ఆయన తప్పు చేశాడు కాబట్టి నీకు తప్పు చేయాలనిపించింది అనుకో బయటికి రావాలా కేసులు వేయాలా విడాకులు తీసుకోవాలా లేకపోతే కేసులు నడిపిస్తే నీ ఈక్వల్ రేంజ్ లో ఉన్న వ్యక్తితో నువ్వు నీ ఏడిపోయేదో నువ్వు ఏడవాలి అది వదిలేసి ఒక పసిపిలోడు ఒక రకంగా ట్వంటీ సిక్స్ ఇయర్స్ అంటే వాడికి ఏం తెలుసు కెరియరు క్యారెక్టర్ ఇంకా సెటిల్మెంట్ కూడా లేని వ్యక్తి ముప్పై ఆరు ఏళ్ళు నలభై ఏళ్ళు నువ్వు పెట్టుకొని నీ ఎద్ద వేషాలు వేస్తూ ఎంత ధైర్యంగా అడుగుతుందో వాళ్ళ అమ్మ ఒప్పుకోవట్లేదండి నాకు వినోద కావాలండి ఎంత చక్కగా అసలు ఎంత ధైర్యం అండి నాకు అబ్బాయితో అబ్బాయి బ్లాక్మెయిల్ చేశాడని మూడు రోజులు పడే బ్లాక్మెయిల్ చేస్తే నీకు ప్రొటెక్షన్ కావాలో చేయిస్తాము నువ్వు ఈ క్షణాన్ని వదిలేస్తావా వదలుతులా అంటే ట్రాప్ చేసింది ఆంటీలు ట్రాప్ చేస్తారంటారు చూస్తారు అంత దరిద్రమైన కేసు ఇది నిజంగా పిల్లలు ఆల్రెడీ టూ థౌజండ్ ఎయిట్ మ్యాటర్ అంటే పిల్లలు ఆల్రెడీ ఫోర్టీన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళు ఏ రకంగా తయారవుతారు ఆ అబ్బాయి బ్లాక్మెయిల్ చేయడం కాదండి ఇదంతా ఒళ్ళు కొవ్వు వేషాలు మా ఆయన తప్పు చేశాడుగా మా అత్త మామలు ఎట్లా ఉన్నారుగా ఇద్దరిద్దరిని మెయింటైన్ చేసుకుంటూ నేను ఇద్దరిని మెయింటైన్ చేద్దాం ఆ ఏడు పేద దాని రేంజ్ తగ్గ వాళ్ళతో మెయింటైన్ చేస్తుంటే బాగుండేది తొక్కుల కామెంట్స్ పెట్టకండి కింద నమ్ముకొని ఫోన్ చేశారు ఫోన్ చేసిన వాళ్ళకి మీరు ఇవ్వాలి అన్ని కేసులకి నేను సమాధానం చెప్పను నా నేను కేసులు తీసుకునేటప్పుడు కూడా ఒకటికి వంద సార్లు ఆలోచిస్తానండి అది కరెక్ట్ కేసు అయితేనే తీసుకుంటా నాకు సాటిస్ఫాక్షన్ లేని కేసులు నేను తీసుకోను నాకు తెలిసిపోతే మాకు తెలుస్తుంది కేసులు ఏది హానెస్ట్ ఏంటి నమ్ముకొని వచ్చారు కాబట్టి తీసుకోవాలంటే బయట మంది అడ్వకేట్స్ ఉన్నారు తీసుకోవచ్చు వాళ్ళు ఇష్టం అంత ప్రాక్టీస్ నేనే చేయకూడదు కదా హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ ఈ అమ్మాయి స్టిల్ ఇప్పటికే అమ్మాయి అతనే కావాలని అడుగుతుంది అంటే అతను పీక్కు తింటున్నట్టు లెక్క ఒక రకంగా సో దీని మీద కాస్త సీరియస్ యాక్షన్ తీసుకోవాలి నిజంగా వాళ్ళ అమ్మగారు ఎవరైనా కానీ మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే వాళ్ళ వాళ్ళ నెంబర్లు అవన్నీ తెలియవు ఇప్పుడు వాళ్ళు ఎవరు అని మనం కనుక్కోవాలంటే ఈవిడ ద్వారానే కాంటాక్ట్ అవ్వాలి సో ఒకవేళ ఈ ఎపిసోడ్ టెలికాస్ట్ అయినాక ఆ ట్వంటీ సిక్స్ అబ్బాయి వినోద్ వాళ్ళ అమ్మగారు ఎవరైనా కానీ హెల్ప్ కావాలంటే మాకు కింద మెసేజ్ల్లో కామెంట్లో పెట్టండి ఖచ్చితంగా మా లీగల్ టీం ద్వారా మీకు హెల్ప్ అయితే చేస్తాం ఇది అంత అద్భానమైన కేసు అండి నిజంగా ఇక దీంట్లో లీగాలిటీ మాట్లాడాలంటే ఈవిడ మీద వాళ్ళ హస్బెండ్ ఇప్పుడు పైగా మీ కేసు ఫైల్ చేయొచ్చు ఆ ఫోర్ నైన్టీ ఎయిట్ వేసింది కదా అది అడ్డంగా కొట్టేస్తారు ఆ కేసుని అంతా పులిహార బ్యాచ్ కాబట్టి ఇదంతా నెక్స్ట్ ఇక్కడ ప్రొటెక్షన్ అడగాల్సింది ఆ ట్వంటీ సిక్స్ ఇయర్స్ వినోద్ ఇలా ఒక ఆంటీ నన్ను ట్రాప్ చేసిందండి నేను ట్రాప్ అయిపోయాను తెలియలేదు ఇప్పుడు నేను బ్లాక్మెయిల్ చేస్తున్నానని నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది నేను ఎవరిని బ్లాక్మెయిల్ చేయను నాకు ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేయండి అని అమ్మ వినోదు వినోద్ లాంటి బాధితులు ఎవరైనా ఆంటీల చేతుల్లో పడిన దరిద్రులు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ప్రొటెక్షన్ తీసుకోవచ్చు ఈ ఆంటీల్ని పిలిచి పోలీసులు ఏ రకంగా కౌన్సిలింగ్లు ఇవ్వాలో ఆ రకంగా కౌన్సిలింగ్లు ఇస్తారు అలాగే మీ పిల్లలు వినట్లేదు అనుకోండి ఆ ఆంటీలు వెనకాలే పడి ఆ అమ్మలు ఎవరైతే ఉంటారో కొన్ని ఎన్జిఓస్ని తీసుకొని ఆ ఆంటీల దగ్గరికి పోలీస్ స్టేషన్ల దగ్గరికి వెళ్ళి ఒక క్లాస్ తీస్తే ఆటోమేటిక్గా ఈ ఆంటీలు లైన్లోకి వస్తారు రియల్లీ బ్యూటిఫుల్ ఎపిసోడ్ మేడం పడి చాలా మంది యువకులు అసలు లైఫ్ స్పాయిల్ చేసుకున్న వాళ్ళకి మంచి మెసేజ్ వస్తుంది ఎందుకంటే మీరు ఎట్లాగో సపోర్ట్ ఇయర్ ఎవరు సపోర్ట్ ఇవ్వరు కాబట్టి వాళ్ళకి తెలియాలి కదా సో గైస్ మరి చూసారు కదా విన్నారు మరి మీకు కూడా ఎటువంటి న్యాయపరమైన సమస్యల్లో మీరు మీరున్నా కూడా సలహాలు సూచనలకి వెంటనే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి